తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కొనసాగుతోంది. ఎమ్మెల్యే విజయశ్రీ తాల్వాయిపాడు, పెన్నేపల్లి, కానూరు, శిరసంబేడు గ్రామాల్లో పర్యటించారు. గడప గడపకు వెళ్లి ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించారు. సీఎం నడిపిస్తున్న సంక్షేమ పాలనలో భాగంగా ఎన్నికల సూపర్ సిక్స్ లబ్ధిదారులకు అందించనున్నట్లు తెలిపారు. ప్రజల సమస్యలు స్వయంగా తెలుసుకోవడమే తన ముఖ్య లక్ష్యమని పేర్కొన్నారు. ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ప్రజలకు సూచించారు.
ఉండబాయ్ ఉండబాయ్, ప్రసాదాలు ఏం పెడతానే ఉంటాయి.
సిక్స్లో ప్రచారం అప్పుడు సూపర్ సిక్స్ పథకాలని ఆరు పథకాలని మనము ముందుకు తీసుకు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం అప్పుడు మీ అందరికీ కూడా మేమందరం కూడా చెప్పాము. గత ప్రభుత్వంలో రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి నాలుగు సంవత్సరాలు పడితే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే ఎప్పుడైతే ఏప్రిల్లో మనం ప్రచారం మొదలు పెట్టామో ఆ ప్రచారం అప్పటి నుంచి కూడా వెయ్యి రూపాయలు పెంచి అవ్వాతాతలందరికీ కూడా నేను పెద్ద కొడుకులా ఉండి అందరికీ అండగా ఉంటానని ఆ రోజు ప్రచారంలో మీటింగ్స్లో అంతా మన బాబు గారు చెప్పడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు ఏప్రిల్ నుంచి కూడా మనకు పెన్షన్ని అవ్వాతాతలందరికీ, అలాగే వితంతువులకి, ఒంటరి మహిళలకి అందరికీ కూడా ఆయన పెద్ద కొడుకై అండగా నిలబడి ఈరోజు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా అలాగే గత ప్రభుత్వంలో వికలాంగులకి మూడు వేలు పెన్షన్ ఇస్తే దాన్ని రెట్టింపు చేసి ఈరోజు కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్లన్నీ కూడా మనం ఖచ్చితంగా ఒకటో తారీఖునే పెన్షన్లు అందరికీ కూడా అందజేస్తున్నాం. ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే శనివారమే మనం పెన్షన్లు కూడా అందజేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతోనే ఈ ఈ ఆదేశాలు కూడా మా అందరికీ ఇవ్వడం జరిగింది. మీ అందరూ చూస్తున్నారు, ఇప్పుడు ఒకప్పుడు వాలంటీర్స్తో మీకు పెన్షన్లు పంచేవాళ్ళు, ఈరోజు అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీకు పెన్షన్లు అందుతున్నాయా లేదా అని అందరు కూడా వచ్చి ప్రజల్లో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు ప్రతి నెల మీకు నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. అలాగే సూపర్ సిక్స్లో భాగంగా మనకు తల్లికి వందనం కింద ఎంత